Hi friends, welcome back to my YouTube channel. అందరు ఎట్లురు, మీరు ఎట్లురో కింద కామెంట్ చేయరి. ఈరోజు అయితే డ్యూటీకి వచ్చేసి ఇక నా వరకు నేను చూసుకుంటున్నా. అంటే ఏం లేదు, కాల్ సెంటర్లో ఎలానో అలా, అంటే మళ్ళీ కస్టమర్లు వస్తే కూడా కొంచెం వాళ్ళకి ఇట్లా చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ సేల్ చేయాలి. సో మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే కింద నంబర్ ఇస్తా.
క్లియర్లీ చెప్తున్నా, నాకైతే అసలు గుర్తు ఏమి ఉంటలేవండి. ఎందుకంటే మనకి ఇందులో జీరో నాలెడ్జ్ కదా రియల్ ఎస్టేట్. సారీ, ఇక్కడ పక్కన కంపెనీలు ఉన్నాయి కదా, సో డిస్టర్బ్ చేస్తున్నాయి. ప్లీజ్ అండి కొంచెం ఆగండి కదా. సో అయితే ఇందులో జీరో నాలెడ్జ్ ఉంది కదా, సో మనకేం తెలియదు, మనకేం సో మనకేం తెలీదు. సో అందుకనే ఇప్పుడు అక్షరాలు ఏబిసిలు నేర్చుకున్నట్టు నేర్చుకోవాలి, కొంచెం టైం పడుతుంది. సో పక్కనే ఏమన్నా డిస్టర్బెన్స్ ఉంటే సారీ అండి. సో ఇది మా ప్రాజెక్ట్ నేమ్ అండ్ డీటెయిల్స్ అండి. సో ఒక నిమిషం, అయ్యో. సో ఇలా ఉంటుంది నైట్ టైంలో, ఇంత మొత్తం గ్రీనీ గ్రీనీగా ఉంటుంది. సో చాలా బాగుంటుందండి. ఒకవేళ మీరు కొనాలనుకుంటే ఈసారి మాత్రం కింద నెంబర్ పక్క ఇస్తాను, సో చూసుకోండి. సో ఇక్కడ వచ్చేసి మనకి ఇది హౌస్ flats ప్లానింగ్వి మ్యాప్ది. సో ఇక్కడ నాకు గుర్తుండాలని ఇలా రాసేసుకున్నా. సో ఇలా బెనిఫిట్ ఏంటంటే gym gym mini gym and మళ్ళీ కొంచెం క్లబ్ హౌస్ ఒక చిన్నగా రూమ్ లాగా చేసినారు. సో మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కొంచెం కాంటాక్ట్ చేయండి. సో చెప్పాను కదా, ఇగో ఇది జిమ్ క్లబ్ హౌస్, అంటే కొంచెం చిన్నగా ఉంటుంది, మళ్ళీ ఎక్వైర్మెంట్స్ ఇచ్చారు. సో ఇలా ఇచ్చారు. సో ఇక్కడ క్లబ్ హౌస్, ఇక్కడ అంతా ఓపెన్ ప్లేస్. ఇక్కడ మనం ఏదైనా ఫంక్షన్స్ అవి అలా జరుపుకోవచ్చు. మన దగ్గర అయితే ప్రస్తుతం త్రీ బిహెచ్కేలేమో మూడు ఉన్నాయి, టూ బిహెచ్కే వచ్చేసి ఒకటే ఉంది. సో ఇప్పుడు మీకు మ్యాప్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? సో మీకు టూ బిహెచ్కే అంటారు దీన్ని. సో టూ బిహెచ్కే కావాలనుకో టూ బిహెచ్కే ఒకటి ఉంది. సో త్రీ బిహెచ్కే కావాలంటే ఇంకా త్రీ ఉన్నాయి. సో మీకు కావాలి ఇంట్రెస్ట్ ఉంటే నన్ను కాంటాక్ట్ చేయండి, కింద నెంబర్ ఇస్తాను. సో ఇక్కడ వచ్చేసి ఇది హాల్ అండి. సో ఇది గెస్ట్ బెడ్రూమ్, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, ఇది వచ్చేసి కిచెన్ కిచెన్ డైనింగ్ హాల్. ఇది వచ్చేసి కిచెన్ దగ్గర యూటిలిటీ ఉంటుంది కదా, సో అది. ఇదేమో పూజ గది, ఇదేమో చిల్డ్రన్ బెడ్రూమ్కే వస్తుంది బాల్కనీ. సో ఇక్కడ వచ్చి మాస్టర్ బెడ్రూమ్, అటాచ్ బాత్రూమ్, మళ్ళీ ఇక్కడనేమో క్యాజువల్ వాష్రూమ్స్ వస్తాయి. ఇక్కడ డైనింగ్ హాల్ ఆల్రెడీ చెప్పాను అనుకుంటా కదా. సో ఇంతే అండి త్రీ బిహెచ్కే. సో ఇది వచ్చేసి కారిడార్ అండి, మనం సెవెన్ ఫీట్స్ ఇచ్చాము. సో ఇది వచ్చేసి కారిడార్. సో మనం సెవెన్ ఫీట్స్ ఇచ్చాము. సో సెవెన్ ఫీట్స్ ఇచ్చాము మనమైతే. ఈస్ట్ ఫేస్లో ఒకటే ఒకటి త్రీ బిహెచ్కే ఉంది. సో మీకు కావాలనుకుంటే మాత్రం తొందరగా కాంటాక్ట్ కండి, లేదంటే సేల్ అయిపోతుంది.
సో ఇది వచ్చేసి దూలపల్లి లొకేషన్లో ఉంటుందండి. అంటే కొంపల్లి నుంచి ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది అంతే. సో ఇక్కడ బయట అవుట్పుట్ చూపిస్తున్నాను ఇట్లా ఉంటుందని. సో చూడండి ఎంత బాగుందో కదా. ఇటు మొత్తం అంతా పీస్ఫుల్గా ఉంటుందండి, ఏ సౌండ్స్ ఏ పొల్యూషన్స్ ఉండవు. సో ఇంతే అండి వ్లాగ్. మళ్ళీ మనం నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Bye bye.